Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty five సంబంధించినటువంటి సో మనకి B Pharmacy, Pharm D, biotechnology, agriculture engineering and biomedical engineering ఏవైతే ఫార్మస్యూటికల్ సైన్సెస్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. ఈ తరుణంలో మనం చూస్తే కనుక సో వెబ్ ఆప్షన్స్ వచ్చేసి ఫ్రమ్ ఫోర్టీన్త్ నుంచి అక్టోబర్ ఫోర్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు అయితే ఇవ్వనున్నారు కదా. సో ఇవాళ డేట్ వచ్చేసి సెవెంటీన్త్ అనమాట, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ రోజు లాస్ట్ డేట్ అనమాట. సాయంత్రం వరకు అయితే మనం వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు. తర్వాత ఇంకా వెబ్ ఆప్షన్స్ క్లోజ్ అయిపోతాయి. ఈ తరుణంలో ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటి అంటే ఇంకా ఎవరైతే వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదో ప్లీజ్ do that first, ఓకేనా. తర్వాత వచ్చేసి ఓటీపీస్ కావచ్చు, అట్లాంటి అయితే ఎవరైతే షేర్ అయితే చేసుకోకండి. ఇక్కడ సెల్ఫ్ సపోర్టింగ్ ఎస్ఎస్ అని ఉన్న కాలేజెస్ అయితే వీటికైతే స్కాలర్షిప్ రాదు అని చెప్పేసి ఇక్కడ అయితే అంటున్నారు. ఆ యొక్క కోర్సెస్ కావచ్చు, ఆ యొక్క కాలేజెస్ కావచ్చు. సో సెల్ఫ్ సపోర్టింగ్ కాలేజెస్కి ఆ కోర్సెస్కి ఫీజు రింబర్స్మెంట్ అయితే రాదు, చూసుకోండి ఒకసారి, ఓకేనా. సో ఈ యొక్క పర్టికులర్ వీడియోలో మనం డిస్కస్ చేసే పాయింట్స్ ఏంటి అంటే సో వెబ్ ఆప్షన్స్ మీరైతే ఇవాళ ఈవినింగ్ వరకు అయితే ఇవ్వచ్చు, తర్వాత అయితే ఛాన్స్ లేదు. ఎందుకంటే మళ్ళీ సెకండ్ ఫేజ్లో అంటే ఫైనల్ ఫేజ్లో వచ్చేసి మనకి సీట్స్ ఉంటాయో లేదో కూడా తెలియదు అనమాట. Almost ninety five percent of seats అయితే ఫిల్ అయిపోతాయి ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లోనే. సో అందుకొరకైతే ప్రతి ఒక్కరికైతే రిమైండ్ అయితే చేస్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి
Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ ఎస్పిఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది. And twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదే విధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research S C O N and S P R C అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
ట్వంటీ థౌసండ్ రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, నేను ఎక్సెల్ షీట్ అయితే మీకు కోసం అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. సో లాస్ట్ ఇయర్ ఏ కాలేజ్ వచ్చినాయి ఏ ర్యాంక్ వరకు అండ్ ఏ కోర్సెస్ వచ్చినాయి ఏ ర్యాంక్ వరకు అని చెప్పేసి సో నేనైతే ఈ విధంగా అయితే ప్లే చేసి పెట్టాను అనమాట. ఇది బీసీఏ కేటగిరీ బాయ్స్ వాళ్ళకి సంబంధించినటువంటిది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో మనకు వచ్చేసి ఇక్కడ చూసే కనుక ఏయు ఏయుసిపి కాలేజ్ ఇన్స్టిట్యూట్ యొక్క కోడ్ చెప్తున్నాను. ఏయుసిపి అనే కాలేజ్లో so bachelor of I mean sorry ఇక్కడ చూసే కనుక మనకి బీ ఫార్మసీ దాంట్లో చూస్తే బీసీఏలో five thousand three hundred and టెన్తో అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట అక్కడ. సో అండ్ ఎస్సిపిబి అంటే Shri Vishnu college of pharmacy అనమాట. ఇది భీమవరంలో ఉంటుంది. పీడిబి అంటే మనకి ఫార్మ్ డిలో చూస్తే five thousand six hundred and వన్తో ఇక్కడైతే ముగిసిందనమాట, ఇక్కడైతే వచ్చిందనమాట. సో చలపతి ఇన్స్టిట్యూట్లో చూస్తే సేమ్ ఫార్మ్ డీలో చూస్తే six thousand two hundred and twenty two twenty త్రీతో అయితే ఇక్కడైతే వచ్చింది. A U college of engineering and B T B and బయోటెక్నాలజీలో చూస్తే six thousand two hundred and eighty nine. So Aditya pharmacy college P D B దాంట్లో చూస్తే seven thousand eighty. So A U college of engineering so P D B seven thousand two hundred and twenty six. So eighth one చూస్తే డాక్టర్ ఎన్టీఆర్ కాలేజ్ వచ్చి దీంట్లో చూస్తే కనుక మనకి సో అగ్రికల్చర్ ఇంజనీరింగ్లో చూస్తే seven thousand three hundred forty four. And అదేవిధంగా సో మోహన్ బాబు ఈ ఇయర్ లేదు, అది పక్కన పెట్టేద్దాం. సో విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీలో చూస్తే కనుక ఫార్మ్ డీలో సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ and ఫోర్టీన్తో వీళ్ళకైతే బీసీఏ కేటగిరీలో ముగిసింది. ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు టెన్ కాలేజ్ అయితే చూసాం కదా. సో ఈ విధంగా అయితే మీరైతే చూసుకోండి ఒకసారి అయితే ఇక్కడ పైనుంచి కింద వరకు మీరు చూసుకోవచ్చు. సో ఎందుకంటే అన్నీ చదువుకుంటూ వెళ్ళడానికి అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి సో ఈ విధంగా ఉంది. ఈ యొక్క లిస్ట్ మీకు కావాలంటే చెప్పండి, వాట్సాప్ నెంబర్ కింద ఇస్తున్నాను, ఆ యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి, నేను డెఫినెట్గా ఆ యొక్క లిస్ట్ అయితే మీకు సెండ్ చేస్తాను. సో ఈ యొక్క లిస్ట్ వచ్చేసి బీసీఏ గర్ల్స్ గర్ల్స్ దాంట్లో చూస్తే కనుక ఈ విధంగా ఉందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోండి ఒకసారి అయితే. సో ఈ విధంగా ఉంది. ఇందాక చూసినటువంటి కాలేజెస్ వాళ్ళ ర్యాంక్స్ అయితే మీరు చూసుకోండి. నేను ఈ విధంగా మీ మీకోసం అయితే పెడుతున్నాను. సో ఒకసారి అయితే చూసుకోండి, ఓకేనా. సో బీసీఏ గర్ల్స్ కేటగిరీ వాళ్ళది ఇది. సో అన్ని ఇక్కడ మనకి బ్రాంచ్ కోడ్స్ అయితే ఉంటాయి, ఓకేనా. Branch codes and affiliated to. So ఇవన్నీ అయితే నేను పెట్టాను. ఈ యొక్క డేటా మీరు చూసుకోవద్దు ఈ యొక్క లిస్ట్లో, ఎందుకంటే ఇవి తప్పు ఉండొచ్చు. సో ఇది మాత్రమే కరెక్ట్ ఉంటుంది, ఓకేనా. సో ఈ యొక్క డేటా మిగతా కేటగిరీ వాళ్ళది తప్పు ఉంటుంది, ఎందుకంటే నేను ఆ విధంగా ఆ విధంగా ప్రిపేర్ చేసి పెట్టాను కాబట్టి అలా ఉంటుంది. సో ఇప్పుడు బీసీబీ కేటగిరీ వాళ్ళది బాయ్స్ వాళ్ళది చూడండి ఇక్కడ, ఓకేనా. కొంచెం అదే చూసుకుంటాను మీరు. నేను ఈ విధంగా మీకోసం అయితే సో టైం ఇస్తాను ఈ విధంగా చూసుకోనికి, ఓకేనా. ఇక్కడ మీరు కోర్సెస్ బ్రాంచ్ కోడ్స్ చూడండి, ఇక్కడ ర్యాంక్ చూడండి, సో ఇక్కడ కాలేజ్ చూసుకోండి, ఓకేనా. సో ఈ విధంగా మనకైతే సెఫార్ ఎస్ఎస్ అని చెప్పేసి ఉంటుంది వెబ్ ఆప్షన్స్ ఇచ్చే టైంలో, ఓకేనా. ఇది బీసీబీ బాయ్స్ కేటగిరీకి సంబంధించినటువంటిది. సో ఇది వచ్చేసి బీసీబీ గర్ల్స్ కేటగిరీకి సంబంధించినటువంటిది అనమాట. మీరు చూసుకోండి ఇక్కడ. సో ఈ విధంగా ఉంది. మీరైతే కోర్స్ చూడండి, అక్కడ ర్యాంక్ చూడండి, సో ఇక్కడ ఇన్స్టిట్యూట్ చూడండి. ఇన్స్టిట్యూట్ ఎలాగో చూసారు అండ్ కోర్స్ అండ్ ర్యాంక్ అయితే చూసుకోండి, ఓకేనా. సో టెన్ ఫిఫ్టీన్ వరకు చూసుకోండి. సో నేను ఏమంటున్నా అంటే ఈ యొక్క లిస్ట్ మీకు కావాలి అంటే కింద వాట్సాప్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ యొక్క వాట్సాప్ నెంబర్కి మీరైతే మెసేజ్ అయితే చేయండి అన్న లిస్ట్ అని చెప్పేసి. సో ఇది బీసీసీ బాయ్స్ కేటగిరీకి సంబంధించినటువంటిది, ఓకేనా. సో చూసుకోండి, ఇది బీసీసీ గర్ల్స్. ఇక్కడ చూసుకోండి, నేను ఇందాక ఇది చూసాం, ఇప్పుడు ఇది చూస్తున్నాం అనమాట. సో కోర్ చూసుకోండి, సో ఇన్స్టిట్యూట్ చూసుకోండి. ఒక్కసారి వీడియో పాజ్ చేసుకొని మీరైతే చూసుకోండి, ఓకేనా. సో ఇది వచ్చేసి బీసీడీ బాయ్స్ కేటగిరీకి సంబంధించినటువంటిది అనమాట. సో మీరైతే ఈ విధంగా అయితే చూసుకోండి, one by one one by one అయితే చెక్ చేసుకుంటూ వచ్చేసేయండి. సో డెఫినెట్ ఎందుకు చెప్తున్నాను ఇదంతా క్లియర్ కట్గా అన్నా అని చెప్పేసి అనుకుంటే కనుక, సో మనకి ఇవాళ లాస్ట్ డేట్ ఉంది ఫ్రెండ్స్. ఇవాళ మిస్ చేసుకుంటే మళ్ళీ మీరైతే ఇబ్బంది అయితే పడతారు. సో నా సబ్స్క్రైబర్స్ ఇబ్బంది పడడం అయితే నాకైతే అవసరం లేదు, నాకు నచ్చదు కూడా. సో అందుకొరకని నేనైతే ఈ యొక్క లిస్ట్ అయితే మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. అట్లీస్ట్ ఇక్కడ టెన్ కాలేజ్ ఫస్ట్ పెట్టేసిన తర్వాత మిగతా కాలేజ్ అయితే మీ ఇష్టమైన కాలేజ్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి. సో ఇక్కడ బీసీడీ గర్ల్స్ కేటగిరీకి సంబంధించినటువంటి చూసుకోండి ఒకసారి అయితే.
ఇందాక బాయ్స్ చూసాం కదా, ఇప్పుడు గర్ల్స్ చూడండి. సో ఆల్మోస్ట్ మీరు ఇక్కడ చూసినటువంటి టాప్ టెన్ ఫిఫ్టీన్ కాలేజ్ అన్ని టాప్ కాలేజ్ అనమాట. ఎందుకంటే ఇక్కడ మనకి లాస్ట్ ఇయర్ ఈ విధంగా వచ్చింది కదా, సో వచ్చింది ఎవరికంటే టాప్ వాళ్ళకే. అండ్ ఈ కాలేజ్ కూడా చూసే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ ప్రకారం అన్నింటిలో చూసా కనుక సో చాలా మంచి కాలేజ్ అనమాట. ఓకేనా? సో అందుకొరకు చెప్తున్నాను. సో ఇవన్నీ టాప్ కాలేజెస్, వీటికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేసిన తర్వాత మిగతా వాటికి ఇచ్చేసుకోండి. And next B C E boys category వాళ్ళది చూడండి ఒక్కసారి అయితే ఈ విధంగా అయితే చూసుకోండి. ఓకేనా? సో ఇది బీసీఈ గర్ల్స్ కేటగిరీ వారికి సంబంధించినటువంటి అనమాట. ఎందుకు చెప్తున్నాను, ఎందుకన్నా ఒక వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తామంటే, సో ఎందుకంటే టైం అయితే ఎక్కువగా తీసుకుంటుంది వీడియో, మళ్ళీ మీరు చూడాలన్నమాట. అందుకొరకు నేను చెప్పేసి ఈ విధంగా అయితే పాస్ చేసుకొని చూసుకోండి అని చెప్పేసి అంటున్నాను. ఓకేనా? సో ఓసీ ఈడబ్ల్యూఎస్ బాయ్స్కి సంబంధించినటువంటి అనమాట ఇది. సో ఈ విధంగా కూడా ఉంది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే ఎంత బెనిఫిట్ ఉంటుందో మీరే ఈ యొక్క దాంట్లో అర్థం చేసుకోండి. ఎందుకంటే ఓసీ ఉంది, ఈడబ్ల్యూఎస్ ఉందన్నమాట. సో ఈడబ్ల్యూఎస్ ఉంటే కొంచెం అయితే బెనిఫిట్ అయితే అవుతుంది అనమాట. మీరు అనుకోవచ్చు వన్ మార్క్తో ఏమవుతుందని చెప్పేసి, వన్ మార్క్తోనే కదా. సో చాలా మందికి సీట్స్ అయితే పోయినాయి. ఈవెన్ నీట్లో కూడా చూసాం మొన్నట్లో. సో చాలా మెంబర్స్కి అయితే వన్ మార్క్తోనే పోయిందనమాట. ఆ విధంగా అవుతుంది. సో ఇది వచ్చేసి ఓసీడబ్ల్యూఎస్ గర్ల్స్ కేటగిరీ కింద చూసింది ఇది, ఇప్పుడు ఇది అనమాట. మీరు ఒకసారి అయితే చూసుకోండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఇది ఓసీ బాయ్స్ కేటగిరీకి సంబంధించినటువంటిది డేటా, ఒక్కసారి అయితే చూడండి. సో ఇది ఓసీ గర్ల్స్ కేటగిరీకి సంబంధించినటువంటిది. యాక్చువల్లీ ఇక్కడ నేమ్ అయితే పెట్టలేదు. సో ఓకేనా, ఈ విధంగా అయితే ఒకసారి చూసుకోండి.